హాయ్ అండి, ఈరోజైతే నేను మీకు ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. పుదీనా రైస్ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. హెల్త్కి పుదీనా చాలా మంచిదండి. లంచ్ బాక్స్లో చేసి పెట్టండి, పిల్లలు ఖాళీ చేసి తినేసి వచ్చేస్తారు. మంచి హెల్దీ రెసిపీ అండి. ముందుగా మనం పుదీనాను తీసుకున్నామండి, ఒక కట్ట తీసుకున్నాను. బాగా నీట్గా కడుక్కొని వడకట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. పుదీనా అంతా తీసి మిక్సీలో వేసుకోండి. పుదీనా ఆకులతో పాటు కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. దీని కొత్తిమీర కూడా వేయడం వల్ల బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే పుదీనా కలర్ చేంజ్ అవ్వకుండా బాగుంటుంది. కొంచెం నీళ్ళు పోసి మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము కడాయిలో ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేయండి. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్లు వచ్చి నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేయడం వల్ల కూడా పుదీనా టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్ మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఒక బిర్యానీ ఆకు వేసాను, ఒక పట్టా వేసాను. ఇప్పుడైతే ఒక ఐదు లవంగాలు వేసాను. ఇప్పుడు ఒక నాలుగు యాలకలు వేసాను. ఒక జాపత్రి వేసానండి. ఇప్పుడు బాగా మనం ఫ్రై చేద్దాము. ఇప్పుడైతే పచ్చిమిర్చి చిల్లికలు వేద్దాము. నేను ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకున్నాను. దీంట్లో కారం ఏం వేసేది లేదండి. ఈ పచ్చిమిర్చితోనే మనకు కారం సరిపోతుంది. ఆనియన్ని సన్నలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ మెత్తబడేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. కొంచెం కరివేపాకు వేయండి. ఇప్పుడైతే ఒక స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ పుదీనా రైస్ చాలా తొందరగా చేసేసుకోవచ్చండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కూడాను. నేనైతే ఒక రెండు టమాటాలు మిక్సీ పట్టుకొని టమాటా ప్యూరీ అయితే వేసుకుంటున్నాను. బాగా ఫ్రై చేద్దాము. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడైతే బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టి ఉంచుకున్న పుదీనా పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకుందాము. వేసి బాగా కలపండి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా మనం ఉడికించుకోవాలండి. ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది. పైన నూనె తేలేంత వరకు బాగా ఉడికించాలి. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వచ్చి గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. వేసి బాగా కలపండి. కలిపి బాగా మూత పెట్టేసేసి మీడియంలో పెట్టి బాగా ఉడికిద్దాము. ఇప్పుడైతే ఒక మూడు స్పూన్లు వచ్చి సాల్ట్ వేస్తున్నాను.
ఇప్పుడైతే ఒక సగం కప్పు వచ్చి నేను బఠానీలు వేస్తున్నానండి. ఉడికించిన బఠానీలు వేస్తున్నాను. వేసి బాగా కలపండి. ఇప్పుడు బాగా ఉడకనివ్వండి. మూత పెట్టేసేసి చక్కగా ఉడికిచ్చేసుకుందాము. బాగా మనకి దగ్గరకు వచ్చేసేసి బాగా వేగినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనం రైస్ వేసేద్దాము. కొంచెం కొంచెంగా రైస్ వేసుకొని కలుపుకోండి. బాగా మొత్తం అంతా కలిసేటట్టుగా అన్నానికి బాగా కలిపేసేయండి. అంతేనండి, పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్గా మనము నేతిలో వేయించుకున్న జీడిపప్పులు వేద్దాము. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. డ్రై ఫ్రూట్స్ కలిపి వాళ్ళకి రైస్లో వేసి పెట్టడం వలన వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎంతో ఈజీగా చేసుకునే పుదీనా రైస్ ఎంతో హెల్దీ రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.